వంకాయలు బాగా కడుక్కున్నాక ఇక్కడ తీసేసి అంత ప్లస్ లాగా కాటు పెట్టుకోవాలండి. గుత్తి గుత్తి పెట్టుకోవాలి. గుత్తి దొండకాయ అండి, గుత్తి దొండకాయ కర్రీ చేస్తున్నాను. అన్నీ ఇలా కట్ చేసుకోవాలండి. 4 చీలికలు చేసుకోవాలి. వంకాయకి ఎట్లా చేసుకుంటే అట్లే కొద్దిగా వదిలేసి 4 ఇట్లా పాయల్లాగా చేసేసుకోవాలి. పచ్చిమిర్చి, కొబ్బరి, కరివేపాకు, ఆనియన్స్, ధనియాలు, నూగులు, పల్లీలండి. ధనియాలు, నూగులు, పల్లీలు ముందుగా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత ఒకటి తర్వాత ఒకటి చూపిస్తానండి. గుత్తి దొండకాయ అండి, గుత్తి దొండకాయ కర్రీ అని చేస్తాను, చూపిస్తాను. పల్లీలు వేయించుకున్న తర్వాత కొబ్బరి వేయించుకుని పచ్చిమిర్చి వేయించుకున్నాక నువ్వులు వేసి వేయించుతానండి. ముందుగా దొండకాయలు ఒక్క ఉడుకు కుక్కర్లో పెట్టేసి ఉడికిస్తానండి. కొద్దిగా నూనె వేసి, కొద్దిగా వాటర్ వేసి, ఆ వాటర్లో కొద్దిగా ఆయిల్ వేస్తానండి. ఒక్క విజిల్ వస్తే చాలా బాగుంటాయండి. మామూలుగా అయితే కర్రీ చేయాలంటే చాలా లేట్ అవుతుంది కదా. దొండకాయలు ఎంత ఉడికినా కానీ లోపల ఇది ఉంటాయండి. ఇట్లా ఒక ఆవిరికి ఒక్క విజిల్కి మనం ఉడికించుకుంటే దొండకాయ అనేది చాలా బాగుంటుంది అనమాట. మితువుగా ఉంటుందండి దొండకాయ. ఒక విజిల్ రాణిస్తానండి. పెట్టేసుకున్నానండి కుక్కరు. మనం విజిల్ వచ్చే వరకు అన్నీ వేయించుకుందామండి. ఇట్లా పెట్టేసుకుంటే దొండకాయ కర్రీ చాలా బాగుంటుందండి. గుత్తి దొండకాయ అంటామండి మేము, గుత్తి దొండకాయ కర్రీని అంటాము. అన్నీ ఏం చేసుకుంటానండి వన్ బై వన్. పల్లీలు వేయించుకుందామండి. మంట సన్నగా పెట్టుకోండి. ఇవి సగం వేగినాక ధనియాలు వేయండి, మాడిపోతాయి లేకుంటే. ఇవి సగం వేగినాక ధనియాలు వేసినాక పచ్చిమిర్చి వేస్తాను. పచ్చిమిర్చి వేసినాక కొబ్బరి వేయాలి. కొబ్బరి వేసిన తర్వాత నువ్వులు వేసుకోవాలి. నువ్వులు వేసిన తర్వాత మరి మీకు చూపిస్తాను. ఇప్పుడు కొంచెం వేగినాయి కదండి. సగం వేగిన తర్వాత సన్నగా చేసుకోండి మంట. మంట సిమ్లో పెట్టుకొని వేయించుకోండి.
ఉత్తవైతే ఎంతసేపు వేయించినా ఏం కాదండి, ఆయిల్ వేసినాం కదా తొందరగా వేగిపోతాయి. ఆయిల్ వేయించితేనే బాగుంటాయండి ఇవి, పచ్చిగా అట్లా వేయించితే బాగుండదు ఒట్టిగా. సోగి అనేది టేస్ట్ వస్తుంది అనమాట. ఆయిల్లో వేయించితే అన్ని పల్లీలు కానీ నూగులు కానీ కొబ్బరి కానీ అన్ని ఆయిల్లో వేయించితే టేస్ట్ వస్తుంది అనమాట సోగి. ఇప్పుడు ధనియాలు వేస్తానండి. ఇంకొకటి రాని అండి విజిలు. దొండకాయ పని చేసినానండి, 2 విజిల్లు తీసినాను. కొన్ని కొన్ని కుక్కర్లు మెత్తగా అయిపోతాయండి, కొన్ని కుక్కర్లు తొందరగా కావు. నాది 2 విజిల్లకైతే మంచిగా అవుతుంది అనేది తీస్తున్నాను. చిన్నగా ఉంది కదా కుక్కరు, పెడితే పెద్దది పెట్టాల్సి వస్తుందండి. ఇవి వేగిన తర్వాత పల్లీలు ధనియాలు వేగిన తర్వాత పచ్చిమిరపకాయలు వేస్తానండి. పచ్చిమిరపకాయలు వేస్తాను వేసాను. ఇంకా కొబ్బరి కూడా వేసేస్తానండి దీనిలోనే. కొబ్బరి కూడా వేసేసానండి. కొబ్బరి కూడా వేయించినాక పచ్చిమిరపకాయలు వేగినాక నువ్వులు వేస్తానండి. మనకి తొందరగా సోగా అయిపోతుందండి. ఇవన్నీ వేయించుకుంటే మనము పచ్చిదే వేస్తే బాగుండదు అనమాట. కర్రీ అనేది తొందరగా అవుతుంది, టేస్ట్ వస్తుంది కర్రీ. ఇప్పుడు నువ్వులు వేస్తానండి, ఎక్కువ అవుతుందండి. సోగి అనేది బాగుంటుంది, నైట్కి చపాతీకి కూడా బాగుంటుందండి ఇది కర్రీ. సప్పడిపప్పు చేసి దీనికి బాగుంటుందండి. సప్పడిపప్పు కాంబినేషను గుత్తి దొండకాయకి, గుత్తి వంకాయకి, గుత్తి దొండకాయకి సప్పడిపప్పు చేస్తామండి. సప్పడిపప్పు రెండు మిక్స్ చేసి తింటే చపాతీకి కానీ రొట్టెకి కానీ చాలా బాగుంటుంది అనమాట. చిటపట అంటున్నాయి చూడండి, వేడి ఉంటుంది కదా తొందరగా చిటపట అని. దీన్ని కూడా వేసేస్తానండి, మళ్ళీ ఆడ మిగిలించాలి. సోగి ఉంటే ఉంటుంది.
నైట్ చపాతీ చేస్తే వస్తుందండి. పిండి ఉంటే అట్టు పోసుకున్నామండి. పిండి ఉంటే అట్టు పోసుకున్నాను. ఇప్పుడు అన్నంలోకి గుత్తి దొండకాయ కర్రీ అని చేస్తున్నానండి. ఒట్టి కారంతో బాగుండదండి, ఒట్టి కారంతో చేసుకోకండి. బీరకాయ కానీ దొండకాయ కానీ ఒట్టి కారంతో చేయొద్దు. అన్నీ అవి కొంచెం పసురుకాయలు కదండి, మనం అన్ని పచ్చిమిరపకాయలతోనే చేయాలి. ఒట్టి కారంతో బాగుండదు అనమాట. సొరకాయ కానీ బీరకాయ కానీ దొండకాయ కానీ ఫ్రైలు చేయొచ్చు. మళ్ళీ దొండకాయ ఫ్రైకి ఏం కాదు, కానీ ఇవన్నీ సోగులకి పచ్చిమిర్చే బాగుంటుందండి. వంకాయ మరి ఇది కాదు కదండి, పసురుకాయ కాదు కదా, వంకాయకి వట్టి కారం వేసినా వస్తుంది. ఈ దొండకాయకి, బీరకాయకి, దోసకాయకి, సొరకాయకి అన్నీ వట్టి కారం అస్సలు వేయకూడదు అనమాట. నీ వాటర్ కాయ కదండి అదంతా. ఇవన్నీ వేస్తేనే బైండింగ్ అవుతుంది అనమాట. కొబ్బరి, నూగులు, కొబ్బరి, పల్లీలు, నూగులు, పచ్చిమిర్చి, పల్లీలు అన్నీ వేయించుకున్నాం కదా, బంద్ చేసేస్తానండి. చూడండి అన్నీ వేగిపోయినాయి. చల్లగిన తర్వాత మిక్సీకి వేసుకోవాలండి. మిక్సీకి వేసుకునేటప్పుడు మళ్ళీ చూపిస్తాను మీకు. అన్నీ మిక్సీకి వేసుకొస్తానండి. ఉప్పు అండి 2 స్పూన్స్, 1.5 వేసినానండి. రెండు స్పూన్లు వేసుకోండి. నేను చిన్న స్పూన్ అండి, రెండు చిన్న స్పూన్తో 2 వేసినానండి నేను. మీరు పెద్దదైతే 1.5 వేసుకోండి. టేస్ట్ని బట్టి వేసుకోండి, పచ్చిమిర్చి టేస్ట్ సోగిని బట్టి మీరు వేసుకోవచ్చండి. ఉప్పు దానికంటే కొలత ఏముండదు. పసుపు వేసి మిక్సీకి వేస్తానండి. మిక్సీ పట్టొస్తానండి. ఉల్లిగడ్డలు వేసి తిప్పుతానండి. ఒక రౌండ్ తిప్పాలండి. ఉల్లిగడ్డలు వేసి మెత్తగా వేయకండి, కచ్చపచ్చ వేసుకోవాలి. ఉల్లిగడ్డలు వేస్తేనే టేస్ట్ వస్తుంది సోగి. పోపులో వేయకూడదండి ఉల్లిగడ్డ, గ్రైండర్కే వేసుకోవాలి. చూడండి కచ్చాపచ్చ బాగా మిక్సీకి వేసుకున్నాను. ఉల్లిగడ్డ చూడండి మెత్తగా అయిపోయింది బాగా. ఉల్లిగడ్డ ఎంత మెత్తగా వేస్తే అంత టేస్ట్ వస్తుందండి సోగి. ఇప్పుడు 2 స్పూన్లు షుగర్ వేసుకుంటానండి నేను. మేము షుగర్ వేసుకుంటామండి. షుగర్ వేసుకుంటేనే టేస్ట్ వస్తుంది కర్రీ. కొద్దిగా షుగర్ వేసుకొని చేస్తానండి. మీ ఇష్టం అండి, షుగర్ వేసుకోవాలంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదు. గుత్తి వంకాయకి వేసుకుంటాం కదండి, అలాగే గుత్తి దొండకాయ కర్రీ కూడా వేసుకోవాలి.
షుగర్ వేస్తానండి. ఇదిగోండి షుగర్. షుగర్ వేసుకుంటేనే కర్రీ బాగుంటుందండి, లేకుంటే ఉచ్చుచ్చగా ఉంటుంది అనమాట. లైట్గా వేసుకోండి, నేను ఎక్కువ వేసుకున్నా మీరు లైట్గా వేసుకోండి, కర్రీ అనేది టేస్ట్ వస్తుంది అనమాట. షుగర్ లేకుంటే అది ఉచ్చుచ్చగా ఉంటుందండి. చూడండి, ఇట్లా మెత్తగా వేసుకోవాలి. సోగి సోగి ఎంత బాగుంటే అంత బాగుంటుందండి. ఎంత కమ్మని వాసన వస్తుందండి. అన్నీ ఏం చేసుకున్నాం కదా, చాలా కమ్మటి వాసన వస్తుంది మిక్సీలో. పోపు దినుసులు వేసుకోండి. జీలకర్ర, ఆవాలు, కొంచెం శనగపప్పు వేసినానండి. కరివేపాకండి. ఇంగువ వేస్తానండి కొద్దిగా. ఇంగువ వేసుకున్నాక కొద్దిగా అంతా కలిపేయండి, లేకుంటే గడ్డగడ్డ వేస్తాను. ఏ వంటకైనా ఇంగువ వేసినే టేస్ట్ ఉంటుందండి. కొంచెం ఆయిల్ ఎక్కువనే పడుతుందండి, మసాలా కర్రీ కదా. మసాలా అంటే మరి చెక్క లవంగ ఏమి వేయలేనండి, ధనియాలు ఉన్నాయి కదా అంతే. ఇప్పుడు సోగేసి కలిపేస్తానండి. సోగేసి కలిపేస్తానండి. మిక్సీలో ఉండేది దొండకాయ ఉడికించిన వాటర్ వేసి కలిపేస్తానండి. బాగా వేపుకోండి నూనెలో, పైకి రావాలండి ఆయిల్ అనేది. చూడండి, దొండకాయ మెత్తగా ఉడికిపోయింది. ఈ నీళ్ళు ఉన్నాయి కదండి, జార్లో వేసుకుంటాను. అంతే వేసేసి కలపండి.
ఈ వాటర్ ఉంది కదండి, దీనిలో వేసేసి కలిపేస్తాను. చూడండి, బాగా ఉడకాలండి. ఉడికి ఆయిల్ బయటికి రావాలి, అప్పుడు కర్రీ అయినట్టండి. ఉల్లిగడ్డ గ్రైండ్కి వేస్తేనే చాలా టేస్ట్ ఉంటుందండి సోగి. చూడండి, ఉడుకుపడుతుంది కదా. ఇదంతా దొండకాయలు పైకి రావాలండి. అంతా ఉడికి ఉడికి దొండకాయలు బయటికి కనిపించిండాలి మనకి. మెత్తగా బాగా ఉడికినాయండి దొండకాయలు. ఇట్లా కుక్కర్లో ఉడికించుకుంటేనే బాగుంటుందండి, లేకుంటే చాలాసేపు ఉడుకుతాయి అన్నమాట. కొత్తిమీర వేస్తానండి. తరిగి పెట్టుకున్న, కడిగి తరిగి పెట్టుకున్న కొత్తిమీర అండి వేసి అంతా కలపండి. ఇంకో కొంచెంసేపు మూత పెట్టేసి మగ్గిస్తామండి. ఎంత మగ్గితే అంత టేస్ట్ వస్తుంది అనమాట. గట్టి పడకుండా మూత పెట్టేస్తే ఆవిరి పడి అట్లే ఉంటుంది అనమాట. కొంచెంసేపు లిడ్ పెడతామండి. ఆయిల్ బయటకు వస్తుంది. మళ్ళీ కలిపేస్తానండి. కొంచెంసేపు బాగా సన్నటి మంట మీద మగ్గిస్తే దొండకాయ కూడా ఉప్పు కారం అంతా పడుతుంది అనమాట. అయిపోయిందండి.
వడ్డించుకునే వరకు సరిపోతుంది అనమాట. దొండకాయ కూడా ఇరిగిపోకుండా కలపాలండి. ఇరిగిపోదులేండి, ఎందుకంటే దీనిలో పడే వరకు ఇరిగిపోకుండా ఉంటుంది. కారంలో పడే వరకు. మొండి దొండకాయ కదండి, దొండకాయ అనేది మొండిది, చాలా గట్టిగా ఉంటాయి. తరిగేటప్పుడు కూడా ఓపిక ఉండదు, ఏముండదండి. కానీ కర్రీ మాత్రం టేస్ట్ ఉంటుందండి. కర్రీ మాత్రం సూపర్ ఉంటుంది. ఇంకా రొట్టెలోకి సూపర్ ఉంటుందండి. రొట్టె చపాతీకి సూపర్ ఉంటుంది. సర్వింగ్ బౌల్లోకి తీస్తానండి. బంద్ చేస్తున్నానండి స్టవ్. స్టవ్ బంద్ చేస్తున్నాను. కొంచెం మూత పెట్టేస్తే మగ్గుతుంది. ఇట్లా వేడి మీద ఉండనండి, కొంచెం వేడి మీద ఉంటే మగ్గిపోతుంది. తర్వాత బౌల్లోకి తీసుకోవచ్చు. మూత పెట్టేస్తానండి. మూత పెడితే మంచిగా అవుతుంది. సేపు నాకు కర్రీ బౌల్లోకి తీస్తాను. అయిపోయిందండి కర్రీ. అయిపోయిందండి దొండకాయ కర్రీ. సర్వింగ్ బౌల్లోకి తీసేసుకున్నాను. చూడండి బాగుంది కదా. కర్రీ చూడండి, దొండకాయ కర్రీ అయిపోయిందండి. మీరు కూడా చేసుకుని ట్రై చేయండి, చాలా బాగుంటుందండి ఇది. అన్నం కానీ రొట్టెకి కానీ చపాతీకి కానీ చాలా బాగుంటుంది. మనకు కుక్కర్లో పెట్టేసుకుంటే దొండకాయ తొందరగా అయిపోతుందండి. లేకుంటే చాలాసేపు ఉడుకుతాయి కదా. ఇలా ఉడికిస్తే కూడా తినే దొండకాయ కూడా బాగా మెత్తగా బాగుంటుందండి, స్మూత్గానే కరిగిపోతుంది అనమాట. నోట్లో వేసుకుంటే దొండకాయ కరిగిపోతుంది, అంత బాగుంటుంది అనమాట. బాయ్ అండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి. మాకు మళ్ళీ తిన్నాక మా వారు చెప్తారండి.